కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి మరణానికి 3 శాపాలు కారణమవుతాయి. అందులో మొదటిది గురువు శాపం. పరశురాముడు బ్రాహ్మణులకు మాత్రమే యుద్ధ విద్యలు నేర్పుతాడు. కర్ణుడు ఎలాగైనా యుద్ధ విద్యలు నేర్చుకోవాలనే కుతూహలంతో పరశురాముడి వద్ద తనకు బ్రాహ్మణుడనని చెప్పి విద్యల్ని అభ్యసిస్తుంటాడు. ఒకరోజు శిక్షణ పూర్తయ్యాక పరశురాముడు కర్ణుడి తొడపైన తలపెట్టి పడుకుంటాడు. అదే సమయంలో ఒక కందిరీగ కర్ణుడి తొడను కొరుకుతుంది. కర్ణుడికి ఎంతో నొప్పి కలుగుతుంది. తను కదిలితే గురువుగారి నిద్రకు ఎక్కడ భంగం కలుగుతుందోనని కొంచెం కూడా కదలకుండా ఉంటాడు. అంతే, ఆ కందిరీగ చేసిన గాయం వల్ల కర్ణుడి తొడ నుండి రక్తం కారి పరశురాముని తాకుతుంది. ఆ స్పర్శతో పరశురాముడు నిద్రలేచి చూస్తాడు. కర్ణుడి ఓపికను పరిశీలిస్తూ, నీవు ఎవరు? ఇంత నొప్పిని తట్టుకొని ఉండగలగడం బ్రాహ్మణులకు సాధ్యం కాదు. రాజవంశానికి చెందిన వారే అంత నొప్పిని తట్టుకొని ఓర్పుగా ఉండగలరు. అంటే నువ్వు నన్ను మోసం చేశావు, కాబట్టి ఇదే నా శాపం అంటూ నీవు నా వద్ద నేర్చుకున్న విద్యలు యుద్ధ సమయంలో మర్చిపోతావని పరశురాముడు కర్ణుడిని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడు బాణసంధనకు కావలసిన మంత్రాన్ని మర్చిపోతాడు. ఇక రెండవది భూతల్లి శాపం. కర్ణుడు తన రాజ్యంలో పర్యటిస్తున్న సమయంలో ఒక చిన్న పాప గిన్నెలో నెయ్యి పట్టుకొని వెళ్తుంది. అనుకోకుండా కర్ణుడి రథం తాకి ఆ నెయ్యి ఒలికిపోతుంది. తన నెయ్యి నేలపాలైనందుకు ఆ పాప చాలా ఏడుస్తుంది. కర్ణుడు తనని మన్నించమని కోరి తనకు నెయ్యి ఇప్పిస్తానంటాడు. కానీ ఆ పాప నాకు ఈ నెయ్యే కావాలి అని ఏడుస్తుంది. కర్ణుడు ఎంత చెప్పినా ఆ పాప వినదు. తనకు నేలపాలైన ఆ నెయ్యే కావాలని మారాలు పెడుతూ ఏడుస్తుంది. ఏమీ చేయలేని పరిస్థితిలో కర్ణుడు నెయ్యి ఒలికిన మట్టిని చేతిలో బిగించి తన శక్తినంతా ఉపయోగించి నెయ్యిని తీస్తాడు. అప్పుడు భూతల్లి మాటలు కర్ణుడికి వినిపిస్తాయి. karna, నన్ను నీ పిడికిట్లో బంధించి ఊపిరాడకుండా చేశావు. ఏదైనా పదార్థం నన్ను తాకితే అది నా సొంతమని నీకు తెలీదా? ఇందుకు గాను నీ చివరి క్షణాల్లో నేను నీకు సహకరించను అని భూతల్లి కర్ణుడిని శపిస్తుంది. ఆ శాపం కారణంగానే కురుక్షేత్ర యుద్ధంలో కర్ణుడి రథచక్రం భూమి చీలికలో దిగబడి కర్ణుడు ఎంత ప్రయత్నించినా బయటకు రాదు. ఇక మూడవది బ్రాహ్మణ శాపం. కర్ణుడు తన విలువిద్యని పరీక్షిస్తున్న సమయంలో అనుకోకుండా బాణం ఒక ఆవుకి తాకి ఆవు చనిపోతుంది. అనుకోకుండా జరిగిన ఆ చర్యకు కర్ణుడు ఎంతో దుఃఖిస్తాడు. ఆవు యజమాని అక్కడికి వచ్చి, మూర్ఖుడా, నా తల్లైన గోమాతని చంపుతావా? నీవు నిస్సహాయుడు అయినాక మరణింతువుగాక అని శపిస్తాడు. ఆ శాపం కారణంగానే కర్ణుడు భూమి చీలికలో దిగబడ్డ రథచక్రాన్ని బయటికి తీయలేక నిస్సహాయుడు అవుతాడు. అదే సమయంలో అర్జునుడు కర్ణుడిపైకి బాణం సంధిస్తాడు. మీలో కర్ణుడంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.